శృంగార నైషధంలోని నలభై ఎనిమిదవ పద్యంలో నలమహారాజు వంట చేయటంలో చాలా నేర్పరి అని చాలా చమత్కారంగా శ్రీనాథ మహాకవి ఈ పద్యం ద్వారా ప్రతిపాదిస్తున్నాడు. అతని విద్య జిహ్వానటి శృతి విధమున నంగగుణమున నష్టాదశాత్మయగుచు విస్తరిల్లి నవద్వయద్వీప పృథగశేష భూజయలక్ష్మీ జిగీషబోలే. నలమహారాజు వంట చేసే విద్యలో చాలా ప్రవీణుడు. వంట షడ్రసాల చేత అంటే ఆరు రసాల చేత ఉంటుంది. తీపు, తీపి, వగరు, కారము, చేదు, ఉప్పు, పులుసు. ఒక్కొక్క రసానికి శాస్త్రం ఏం చెప్తోందంటే మూడేసి గుణాలు ఉంటాయట. ఎక్కువ, తక్కువ, సమత. కాబట్టి మొత్తం షడ్రసాలు ఇప్పుడు ఒక్కొక్కటి మూడు చొప్పున ఆరు ఇంటూ మూడు పద్దెనిమిది స్వరూపాలు అయింది. వేదాలు ప్రధానంగా మూడు: రుక్కు, యజుస్సు, సామవేదాలు. అథర్వవేదం ఈ మూడింటిలో కూడా కలిసిపోయి ఉంటుంది. కాబట్టి వేదత్రయి అంటారు, ఋగ్యజుస్సామ వేదాలు. ఈ వేదాలు కూడా ఒక్కొక్కటి షడంగాల చేత ఉంటాయి. కాబట్టి మూడు ఇంటూ ఆరు పద్దెనిమిది. కాబట్టి శ్రీనాథ మహాకవి ఇక్కడ ఏం చమత్కారం చేస్తున్నాడంటే, ఇతను నేర్చుకున్నటువంటి అంటే నలుడు నేర్చుకున్నటువంటి వంట చేసేటువంటి విద్య ఏదైతే ఉందో అది పద్దెనిమిది రకాలుగా ఉంది. ఆ పద్దెనిమిది రకాలుగా ఉన్నటువంటి వంట చేసే విద్య పద్దెనిమిది రకాలుగా ఉండేటువంటి వేద విద్యతోటి సమానంగా ఉంది. నలమహారాజు పద్దెనిమిది ద్వీపాలని జయించాడు. కాబట్టి పద్దెనిమిది జయలక్ష్ములు. ఈ పద్దెనిమిది జయలక్ష్ముల్ని తాను కూడా పద్దెనిమిది రకాలై ఆ లక్ష్ముల్ని జయించాలని తలంచి ఈ వంట రూపంలో ఉన్నటువంటి సరస్వతి పద్దెనిమిది రూపాలతోటి ఆ లక్ష్ముల్ని ఎదుర్కొంటోంది. అంటే సరస్వతి లక్ష్ముల్ని ఎదుర్కొంటోందని ఇక్కడ ఒక చమత్కారం చెప్తున్నాడు. మొత్తం మీద పద్దెనిమిది అంకెతోటి శ్రీనాథ మహాకవి ఈ పద్యంలో ఆడుకున్నాడు. అతడు అంటే ఆ నలుడు విజయం పొందటమే కాకుండా వేద విద్యలోనూ వంట చేసే విద్యలోనూ సమర్థుడని మొత్తం మీద ఈ పద్యం యొక్క భావం. స్వస్తి.